హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉంటాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, అంతకన్నా ముందు ముఖ్యమైన విషయం అండి. నేను ముందు వీడియోలో ఒక సాడ్ న్యూస్ జరిగిందండి అని చెప్పా కదండి. అది ఏమనంటే, మా మామయ్య గారు చనిపోయారండి. ఇక ఈ వీడియోలు అంతకుముందే తీసి ఉండయి అన్నమాట. రెండు వీడియోలు అయ్యాయి తీసి ఉన్నాయి. ఆ వీడియోలు ఈ వీడియో తర్వాత ఆ వీడియో, ఈ రెండు వీడియోలు పెట్టేసుకుంటా వస్తాను. ఆ తర్వాత అది ఏం జరిగింది అనేది మీకు ఒక క్లారిటీగా చెప్తాను. వీడియోల్ని ఫాలో అవుతూ ఉండండి, ఎక్కడా స్కిప్ చేయకండి వీడియో కూడాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఏమంటే, మా చిన్న మాయాళ్ళు పోలేరమ్మ తల్లి గుడి ఉందండి ఇక్కడ మాకు దగ్గరలో. ఆ గుళ్ళో చిన్న మొక్కు ఉంది వాళ్ళకి. అంటే ఏటా పొంగళ్ళు పెట్టుకొని కోడిని కోసుకోవటం, అలా పసుపు కుంకాలు పెట్టుకోవటం అలా చేస్తూ ఉంటారు. అది ఎక్కడ ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నానండి. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. చిన్న వీడియోనే పెడుతున్నానండి. మీరు ఎప్పట్లాగే నన్ను ఆదరిస్తారని, అభిమానిస్తారని, ఫాలో అవుతూ ఉంటారని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలండి. నాకు ఉంటుందనే అనుకుంటున్నాను, ఇస్తారని కూడా అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఇదిగోండి ఇక బయలుదేరుతున్నామండి, ఊరు వెళ్ళాలి. అయితే ఒక గంట ప్రయాణం అనమాట, కొండపాటూరు అని ఒక గంట ప్రయాణం. ఈ వీడియో ఎప్పుడూ పెట్టాల్సిందండి, ఇంకా ఈ పని ఒత్తిడిలో హడావుడిలో నేను పెట్టడానికి నాకు కుదరలేదనమాట. ఇప్పుడు పెడుతున్నాను. ఈ వీడియో ఏమంటే ఇంకో వీడియో ఉంది, ఆ వీడియో ఈ వీడియో రెండు పెడతానండి. ఇక ఆ తర్వాత నా రొటీన్ లైఫ్ ఎలా జరుగుతుంది, అసలు ఏం జరిగింది అనేది ఈ రెండు వీడియోల తర్వాత మీకు క్లారిటీగా చూపిస్తా చెప్తాను. ఆ వీడియోల్లో ఈ రెండు వీడియోలు ముందు పెట్టేస్తున్నాను, తప్పకుండా చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you అండి మీ అందరికీ కూడాను. మీరు మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి ఇక ఒక గంట ప్రయాణం అనమాట, కొండపాటూరు అని ఒక గంట ప్రయాణం. ఇంకా అక్కడికి బయలుదేరుతున్నాము. అయితే మా అమ్మాయి వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోయారనమాట. అక్కడికి వెళ్ళి ఆ ప్రయాణమే ఒక గంట దాకా ఉంటుంది కదండి, ఇంక అందుకని ముందుగానే వెళ్ళిపోయారు. ఇక కొంచెం మేము వెనక ముందుగా వెళ్తున్నాము. అయితే మేము ఎందుకంటే అప్పటికి అత్తయ్యది ఏటూడు అయిపోలేదనమాట, సంవత్సరీకం అయిపోలేదు. ఇక మేము వెనక ముందుగా వస్తాంలేమ్మా, మీరు వెళ్ళండి అని చెప్పి పంపించేసాము. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు బయలుదేరుతున్నాం. దాదాపు ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 10:30 అయిందండి. అక్కడికి వెళ్ళేటప్పటికి 11:30 12 అట్ట అయ్యిద్ది అనమాట. గంట గంట పట్టిద్ది. ఇక అందుకని వెనక ముందుగా వస్తాంలేమ్మా, మీరు బయలుదేరి వెళ్ళండి అని చెప్పానంటే ఇక వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇక మేము ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాము. ఇదే మేము వెళ్ళేటప్పటికి అసలు ఏం చేయటానికి కూడా ఏం లేదండి. అసలు ఏందో లేండి, అసలు మాకైతే ఎలా ఉండమంటే అలా ఉందండి. అసలు ఒకదానమ్మట ఒకటి ఒకదానమ్మట ఒకటి అసలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది ఏమో ఏం అర్థం కావట్లేదు అసలు. కానీ మనం మాత్రం కాలానికి తల వంచాల్సిందేనండి. ఎంతటి వాళ్ళైనా సరే పరిస్థితులకి కాలానికి తల వంచాల్సిందేనండి. మేమొక్కలమే గొప్ప కాదు, ఎవరూ గొప్ప కాదు కాలానికి, అందరం అతీతులమే. మనం భగవంతుడు మనకి ఏది ఇస్తాడో ఇక అది తీసుకొని మన జీవితం ముందుకు నడుపుకుంటా వెళ్ళిపోవటమే కదా మానవుడి లక్ష్యం. మా విషయంలో మాత్రం అదే జరుగుతుందండి. అసలు అది చెప్తానండి మీకు ఒక క్లారిటీగా లైవ్గా కూర్చొని మీకు ఏం జరిగింది, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఒక వీడియో చేసి పెడతాను. అలాగే అది కూడా వీడియోలు కూడా చూపిస్తూ వస్తాను. నేను చూపించగలను అనుకున్న వరకు చూపిస్తాను, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇంకా మా ఇంటికాడ నుంచి ఇక బయలుదేరామండి. ఇంకా బయలుదేరి ఇక వెళ్తున్నాము. అయితే ఒక చెప్పా కదండి ఒక గంటన్నర దాకా ప్రయాణం ఉందని. అయితే అమ్మవారి గుడి చాలా సత్యవంతురాలండి. పోలేరమ్మ తల్లి అంటే తెలుసు కదండి. పోలేరమ్మ తల్లి మీకు ఎవరో తెలుసా? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారు ఉన్నారు కదండి. అయితే మా ఇలవెలుపు బ్రహ్మంగారు స్వామి అనమాట. అయితే మా వారి జేజమ్మ ఉంది కదా, ఆ జేజమ్మ బ్రహ్మంగారు స్వామిని కొలిసేది అనమాట. ఆయన కూతురు అనమాట పోలేరమ్మ తల్లి. ఆమెని కొలుసుకుంటే చాలా మంచిదండి, చాలా అంటే చాలా మంచిది. అనుకున్నవన్నీ జరుగుతాయి. అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు ఇచ్చిద్ది, పంటలు సుభిక్షంగా పండుతాయి. అలాగే అసలు ఏదైతే అది. కానీ అమ్మవారు కొంచెం కోపంగా ఉగ్రదేవత కదండి పోలేరమ్మ తల్లి అంటేనే పొలిమేరు కాసే పోలేరమ్మ తల్లి అంటాము. ఆ ఉగ్రదేవత కదా, అందుకని ఇంట్లో పెట్టుకోకుండా బయట పెట్టుకొని కొలుసుకుంటారు చాలా వరకు, నాకు తెలిసినంత వరకు బయట పెట్టుకొని అమ్మవారిని కొలుసుకొని చేసుకుంటారనమాట ఒక్కరోజు. అయితే మేము చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మ కోళ్ళని చక్కగా పెంచేదండి. మనకి కోళ్ళు ఉంటాయి కదా, నాటుకోళ్ళు, అవి పెంచేదన్నమాట. ఆ పెంచిన వాటిల్లో ఎన్ని కోడిగుడ్లు వేస్తే అన్ని పిల్లలు వచ్చాయన్నమాట.
ఇక వచ్చిన వాటిల్లో ఆ కోడుల్లో ఒక కోడి పుంజుని పోలేరమ్మ తల్లికి వదిలేసేది. అసలు ఆ కోడి ఎంత బాగా పెరిగేదోనండి, అసలు ఎంత చక్కగా వచ్చేదోను. ఇక ఆ కోడి పెరిగిన తర్వాత ఇక అమ్మవారికి వదిలేసాం కదా. ఇక ఆ కోడి పెరిగిన తర్వాత ఇక ఒక ఆదివారం, శ్రావణ మాసంలో ఒక ఆదివారం అమ్మవారికి అట్లా కొలుసుకొని ఇక అట్లా పసుపు కుంకాలు, పొంగళ్ళు, గారెలు అమ్మవారికి ఏవైతే ఇష్టమో అవన్నీ వండి ఇంకా కోడిని ఇచ్చి చేసేదన్నమాట. అది సాంప్రదాయం అండి, ఇవాళ మనం కొత్తగా పెట్టింది కాదు, ఎప్పటి నుంచో పురాతనంగా వస్తున్న సాంప్రదాయం అన్నమాట. ఆ సాంప్రదాయాలు కొన్ని మారినా కొన్ని మాత్రం అలానే ఉండిపోతాయండి, మనం మార్చడానికి లేదు. ఇంక ఇదిగోండి గుడి దగ్గరకు వచ్చేసాము. ఈ మలుపు తిరిగితే గుడేనమాట కొంచెం దూరంలో. కొన్ని సాంప్రదాయాలు మనం మార్చడానికి కుదరదండి, ఎందుకంటే ఏనాడో పెట్టేసి ఉన్న సాంప్రదాయాలు అనమాట. ఇంకా అలాగే మనం పెద్దలు ఏదైతే నిర్ణయించి అలా పెట్టేస్తారో ఇక అవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిన బాధ్యత కూడా వెనక తరాల వాళ్ళది కూడా ఉంటుంది కదా. ఇక అలాగే మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళు కూడాను పోలేరమ్మ తల్లిని కొలుస్తారనమాట. అలాగే మా చిన్నమ్మాయి వాళ్ళ తరాల నుంచి కూడా అమ్మవారిని కొలుస్తున్నారు. అట్లా కొంతమందికి ఇంటి రివాజు కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇష్ట దేవతని, ఇంటి దేవతని అని అంటాం కదా, అలాగే మా అమ్మాయి వాళ్ళ ఇంటి దేవత పోలేరమ్మ తల్లి అనమాట. ఏది చేసుకున్నా అమ్మవారికి చేసుకోకుండా వాళ్ళు ఏది చేసుకోకూడదు. ఇక అందుకని ఇక ఏ చిన్నదైనా పెద్దదైనా ఏ కార్యక్రమం అయినా సరే ఇక ఆ అమ్మవారిని కొలుసుకున్న తర్వాత ఇక వాళ్ళు ఏదైనా మొదలు పెట్టుకుంటారు. ఇంకా అయినా కానీ ఇంకా శ్రావణ మాసంలో మాత్రం కంపల్సరీగా వాళ్ళ అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలుగురు అన్నదమ్ములండి. మా అమ్మాయి వాళ్ళ మామయ్య గారు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు అనమాట. ఇక ఆ నలుగురు అన్నదమ్ములు కలిసి ఇక ఏం చక్క ఇక్కడికి వచ్చి ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ పొంగళ్ళు, ఇక పోతులు ఇచ్చేవాళ్ళు పోతులు అలా అందరూ ఇచ్చుకుంటారనమాట. ఆ ప్రోగ్రాం ఈరోజు పెట్టుకున్నారు. ఇక ఇదిగోండి ఇంక మేము వచ్చేసాము. ఖచ్చితంగా ఒక గంటం బావు అలా పట్టిద్ది అనమాట ప్రయాణం. చాలా దూరం ఉంటుందండి, దగ్గరే అన్నట్టుగానే ఉంటుంది. కానీ ఇదిగోండి గుడి ప్రాంగణం అనమాట. అదిగో వెనకమాల గుడి ఉంది కదా, అది అమ్మవారి గుడి. స్వయంభూగా వెలిసిందండి అమ్మవారు. ఇక్కడ ఎవరో పొలం దున్నుతున్నారంటండి. ఇక్కడ అమ్మవారు వెలుస్తానికి కారణం ఏంటంటే అప్పట్లో ఎవరో పొలం దున్నుతున్నారంట. పొలం దున్నుతుంటే అరకేస్తారు కదా, అరకేసినప్పుడు అమ్మవారి విగ్రహం బయటపడిందంట. ఆ బయటపడంగానే ఇక తీసి పక్కన పెట్టి ఇంకా ఆయన పొలం ఆయన దున్నేసుకున్నాడంట. దున్నుకున్న తర్వాత అదే ఏ పొలం అయితే దొరికిందో అమ్మవారు ఆ పొలం యజమానికి ఆ కళ్ళలో కనిపించి, నేను ఇక్కడ వెలిశాను, నాకు ఇక్కడ గుడి కట్టండి అని చెప్పిందట. చెప్తే ఇంకా తెల్లారి గ్రామ పెద్దలు ఉంటారు కదండి, ఇంకా ఆ గ్రామ పెద్దలందరినీ పిలిచి ఇలా అమ్మవారు నాకు స్వప్న దర్శనం ఇచ్చింది, ఇలాగ చెప్పింది నాకు అమ్మవారు గుడి కట్టేయమందని చెప్పిందని ఆ గ్రామ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పారట ఆయన. ఇక చెప్పిన తర్వాత ఇక చిన్నగా అందరూ ఇళ్ళకి, అక్కడ గ్రామంలో అంటే ఇంక ఇల్లు ఉంటాయి కదండి, ఇక తలా కాసిన వేసుకొని సర్పంచులు అలా ఉంటారు కదా, ప్రెసిడెంట్లు సర్పంచులు, ఇక వాళ్ళందరూ కలిసి ఇంకా ఈ గుడి కట్టించారంటండి. ఫస్ట్ అమ్మవారి గుడి ఒక్కటే కట్టించారంట. ఇక అమ్మవారికి ఇక బాగా అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత ఇక అన్నీ తెలిసిద్ది కదండి. ఇప్పుడు మనకి ఏదన్నా బాగా అనుకున్న కోరిక నెరవేరింది అనుకోండి, ఇక అలాగా స్వచ్ఛందంగా విరాళాలు ఇస్తూ ఉంటారు కదా. ఇక అలాగే విరాళాలు ఇస్తా వస్తున్న తర్వాత కొంచెం డెవలప్ అయిందనమాట. అయితే ఇక్కడ ఉరుసని జరిగిద్దండి అమ్మవారి ఉత్సవం. అసలు చాలా బాగా చేస్తారండి. అది ఏమంటారో తెలీదు. అయితే ఆ పల్లకి ఇలాగా కట్టి అది ఒక ఊరేగింపులాగా చేస్తారు. అది చాలా బాగా జరిగిద్దండి అమ్మవారికి. సంవత్సరం సంవత్సరం ఉత్సవం జరిగిద్ది. అది కూడా చాలా ఆర్భాటంగా చాలా సంబరంగా జరిగిద్ది అనమాట. సంవత్సరానికి ఒకసారి ఉత్సవం, వార్షికోత్సవం అంటాం కదా, అలాగనమాట. ఇక అలాగే ఆ రోజు ఏదో ఉందండి, అది నేను వెళ్తే కానీ మీకు క్లారిటీగా చెప్పగలను, చూస్తా కదా అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. వెళ్ళగలిగితే అమ్మదయ్య ఉంటే వెళ్ళి చూస్తాను. ఇంక ఇదిగోండి ఇదంతా పెద్ద హాల్ అనమాట. ఇక్కడ వంటలు చేసుకోవటానికి కానీ కూర్చొని భోజనం చేసుకోవటానికి కానీ ఒక పెద్ద హాల్ అనమాట. ఇక ఇక్కడ ఉండి వండుకొని తింటుంటారు. ఇక పిల్లల్ని తీసుకొని వచ్చే వాళ్ళందరూ అసలు ఎంత బాగుంటుందోనండి. అసలు అమ్మవారి దయ మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. అమ్మ మనం ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరుద్ది. అలాగే ఆ అమ్మదయ అందరి మీద కూడా ఉండాలండి. అవతారాలు ఎన్నున్నా అమ్మ ఒక్కటేనండి, అందరికీ అమ్మే. అమ్మల కన్నా ముగ్గురమ్మల మూలపుటమ్మ అని అమ్మ అందరికీ అమ్మే కదా. ఏ రూపంలో ఉన్నా పలికిద్ది, ఏ పేరును పిలిచినా పలికిద్దండి అమ్మదయ్య. అసలు అంత అమ్మ ఆ పాదాలు పట్టుకుంటే మనకి కష్టం వచ్చిందమ్మా అని పిలిస్తే ఎంత బాగానో ఆదరించే తల్లి అండి. ఏ రూపంలో ఉన్నా కానీ ఆ తల్లే కదా, దుర్గమ్మ తల్లే కదా. ఎన్నో అవతారాలు ఆ తల్లికి. మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానించండి, అమ్మవారి పాదాలు పట్టుకోండి, ఎంచక్కా మీకున్న కష్టాన్ని అమ్మకు చెప్పుకోండి, తీర్చిద్ది, తప్పకుండా తీరిద్దండి. అమ్మవారి దయ అందరి మీద ఉండాలండి. నాకు కూడా అసలు అమ్మవారి పూజలు చేసుకోవడం చాలా అంటే చాలా ఇష్టం అండి. అమ్మవారి పాదాలు పట్టుకున్న తర్వాతే నాకు చాలా వరకు సమస్యలు తీరినాయి. కానీ ఒక సంవత్సరం నుంచి అత్తయ్య చనిపోయిన తర్వాత నేనేమి చేయటానికి కూడా నాకు వీలు పట్టలేదు. చూద్దాం అమ్మదయ్య నా మీద ఎంతవరకు ఉందో కూడా నాకు అసలు చాలా ఒక్కోసారి బాధేస్తూ ఉంది, ఒక్కోసారి అది ఏం చెప్పాలో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. చూద్దామండి మన అదృష్టం ఎలా ఉందో. చెప్పా కదండి, స్టార్టింగ్లోనే చెప్పా కదా, మనం ఎంత హీనస్థితిలో ఉన్నా, మనం ఎంత అభివృద్ధిలో ఉన్నా కొన్ని కొన్ని సమస్యలకి తల వంచక తప్పదండి ఎవరైనా సరే. అలాగే తల వంచుకుంటా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ప్రస్తుతం మేము అదే చేయబోతున్నాము, చేస్తున్నాము. జరిగింది కూడా అదే మా లైఫ్లో. ఎప్పుడు ఎవరిని తోలనాడకండి, ఎవరిని ఇబ్బంది పెట్టకండి. మనకొచ్చే సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోండి, ఎదుర్కోవాలి కూడాను అంతే. మనకొచ్చే సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని నొప్పి పెట్టకండి, మనసు కష్టపెట్టకండి, జాగ్రత్తగా ఉండండి. మన ఫ్యామిలీయే మనకి ముఖ్యం. ఎవరి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేనే లేదండి. నా ఉద్దేశం అయితే అదేను. ముందు మన ఫ్యామిలీని ఎలా కాపాడుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా బాధ్యతగా మనకొచ్చే బాధ్యతలను నిర్వర్తించాలి అనేది చూసుకుంటా వెళ్ళిపోవటమే మన లైఫ్ అండి. మేమైతే అదే పాటిస్తాము, నేనైతే అదే పాటిస్తున్నాను, అదే చెప్పుకుంటా వస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి. అసలు పరిస్థితులు ఏమీ బాగోలేదండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధగా ఉండకండి. అసలు ఏం బాగోలేదు. ఉన్న నాళ్లే మనవి, ఇక లేని తర్వాత మనం ఏది ఉండదు కదా. ఉన్న నాళ్లే మనదండి. ఆ ఉన్న చిన్న లైఫ్లో సంతోషంగా ఆనందంగా బ్రతకటమే మన ధ్యేయం, మన లక్ష్యం కూడా. ఈరోజు వీడియో అదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.